ఒకటి సరిపోద్దా ఒకటి?
పెద్దదొకటి అంటది. ఎన్ని ఉన్నాయి?
ఒకటే ఉంది ఇందులో.
సరిపోద్ది.
అబ్బాయి చిన్నవి చిన్నవి పని చేయవుగా.
ఒకటి మంచిది ఉంటే తీయి, పొయ్యి ఊదుకుంటా పని చేద్దాం.
ఆ?
గొట్ట గొట్టాలంటే ఏమీ లేవా?
మంచి మంచి లేదా? లేదు.
సరే అయితే దిగు.
ఇది వరకు మనం ఆ కట్టెలు కడతాకే తెచ్చాం కదా పైపు.
అది మిద్దె మీద వేసావు.
మిద్ది మీద ఉందా?
కొత్తదే కొడవలు ఉండాలి ఉందా పైన చూడు.
ఉందా ఉందా.
అది
సోరమ్మా ఇటో సారే.
అటువంటి అది అటువంటిలో చూడు ఒక గొట్టం.
అదే.
ఇదా? అదిగో కింద ఉన్న ముక్కు చూడు సారే.
ఇదే.
ఆ?
అది కాదు.
మరి అదే ఉంటాం.
అది కాదు, పెద్ద ఉంటుంది.
అదే బాబు పెద్దదే, ఫ్యాన్తో పాటు ఇచ్చిన చిన్నది ఇది, ఇదే పెద్దదే.
ఇది కాకుండా ఇంకా బాగా ఉంటుంది.
బాలేవాడు.
2 అడుగున్నర ఉంటుంది ఇది. 2 అడుగులు, అడుగున్నర ఇది.
2 అడుగులున్నరదా?
ఇది అడుగున్నర.
ఇప్పుడు లోన ఫ్యాన్ ఉందా ఆ గదిలోను?
ఆ గదిలోది ఈ గదిలోది 2 అడుగున్నరలే.
అది ఇది ఒకటి, అయ్యి అన్నీ ఒకసారి తెచ్చినాయి. అందులోది ఒకటి ఇందులో ఇక్కడ దాచాను.
ఇదే అంటావా?
ఆ?
ఇదిరా. పైపు అంత ఉన్నట్లేదు.
అంతనే బాబు, నేను కొయ్యడం తెచ్చి దాచాను కదా నేను.
అలా అలా అయితే.
చూస్తాడుగా దిగు.
ఉందా?
అయితే ఆ ఓస అందులో అదే పైపు అందులో ఉందా?
ఇప్పుడు ఆ పైపు అవసరం లేదంటున్నారుగా.
అంతేమన్నట్టుంది లేదా?
అదే నాకు తెలదా తెచ్చిన.
ఉందా? కొత్త పని తెచ్చింది.
తెస్తాడు, ఇక్కడే ఉంది.
ఏ కట్టుకో, అది ఫ్యాన్ తీసుకున్నాడు.
నేను కట్టలే.
కట్టక్కర్లేదు, అది ఫ్యాన్ ఫ్యాన్.
ఇదే సపోజ్ లోసన ఉన్నాడు చేస్తున్నాడు.
అది గద్దే ఇల్లు.
ఇదిగో ఏం చేస్తా చెప్పనా?
ఇది ఎక్కడికి ఇచ్చారా?
కాదు, ఈ ఫ్యాన్ ఓడదీసేసి ఫ్యాన్ బిగించేసి ఇక్కడ తిప్పు చూడు, బాగా స్పీడ్గా తిరుగుతుంది అనుకో. ఈ కొత్త ఫ్యాన్ తీసుకెళ్ళి ఆ గదిలో పెడితే కానీ, ఆ గదిలో ఫ్యాన్ ఇక్కడ పెడితే కానీ, ఈ ఫ్యాన్ అక్కడ పెడితే కానీ, చెప్పేది నేను.
అయ్యో ఏమో
ఈ ఫ్యాన్ కూడా ఆ ఫ్యాన్ తిరిగినట్టు తిరిగింది అనుకో, ఈ ఫ్యాన్ ఇక్కడ ఉండొచ్చేసి ఈ ఫ్యాన్ అక్కడ పెడితే సరిపోద్ది. అర్థమైందా? అది చూడా చూదానా?
చూడండి అమ్మా, చూసే ఇవి బిగించుకుంటాయి, ఇవి అన్నీ బిగిస్తాయి.
ఏ సరే, నేను పారిపోసేస్తాను సభలో. ఇప్పుడు నువ్వు బిగించా చూడు కొత్త ఫ్యాను. ఈ ఫ్యాన్ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టి ఒకసారి ట్రైల్ తిప్పు. ఈ ఫ్యాన్ కన్నా అదిగో ఆ బెడ్రూమ్లో ఫ్యాన్ కన్నా స్పీడ్గా తిరుగుతుంది అనుకో. ఆగాకు, తెంపేస్తున్నావా అక్కడికే? వైరు కట్ చేసేస్తున్నావా? సత్యవతి, ఈ ఫ్యాన్ స్పీడ్గా తిరిగిందనుకో, బెడ్రూమ్లో అది స్పీడ్గా తిరుగుతలేదు కదా, మొత్తం నాలుగు మూల ఆంతలే.
చెప్పు రానా బెడ్రూమ్లో పెట్టుకుందాం.
అప్పుడు ఈ కొత్త ఫ్యాన్ తీసుకెళ్ళి అందులో పెట్టి, ఆ ఫ్యాన్ తెచ్చి హాల్లో పెట్టి, ఈ పాత ఫ్యాన్ తీసుకెళ్ళి బయట అక్కడ పెడదాం. రేపు పొద్దున మనం ఇంకో నెల ఆగితే లోన బొబ్బోలేం.
అలాగే.
అప్పుడు బయట వేసుకుని ఈ ఫ్యాన్ బయట బొబ్బవచ్చు.
నాకు ఇయ్యాలమ్మ.
ఉండ తీయా ఎంత పెడతాను.
టీ ఉంది ఏమే? ఈ కొత్త ఫ్యాన్ కూడా పెద్ద స్పీడ్గా ఏం తిరుగుతలే. ఆ ఫ్యాన్ ఈ ఫ్యాన్ ఒకటే. సారజ్ మాయా, ఈ ఫ్యాన్ కూడా పెద్ద స్పీడ్గా తిరుగుతలేదు కాబట్టి ఇంక ఈ ఫ్యాన్ ఇక్కడ ఉండొచ్చేసి అది ఆ పాత ఫ్యాను ఆ బయట బిగించే, అక్కడ బిగించే
ఓయ్ అక్కడ అక్కడ అక్కడ
మరి గొట్టం గొట్టం
పెట్టేనా?
సరే
ఇంక
టేపు వేసేసావా? మరి వేసుకున్నాను అప్పుడు అంతా.
మెయిన్ అంటే కట్టే.
ఫీజులు తీసేనా? బోర్డు బిగించేస్తావు అది.
దీని గురించి
ఇదిగో ఇది పట్టుకెళ్తావు. ఇది ఇది చూసి కంపెనీ వాళ్ళు వచ్చింది, చిన్న ఇస్తారు.
అదే అది పుచ్చుకెళ్తా. ఏదైనా సుత్తి కట్ట గసిమడి సుత్తి కట్ట ఎండికి పట్టేస్తా పని చేస్తా పైపు అంతేకండి.
ఇదిగో సారాజ్ మాయ, మర్చిపోయాను. ఇదిగో నీళ్ళు కాగబెట్టుకుంటాకే పొయ్యి అంటేస్తుంది కదా, అత్వాన పొలలో
పొయ్యి ఊదుకుంటారు.
ఆరిపోతున్నాయి.
పోయినది.
ఇదిగో ఎక్కడ దాకా అంటే ఇది ఇక్కడ దాకా ఇక్కడ దాకా కోయకుదంతా కోసిచ్చావంటే
ఎంత సరిపోతుంది మూల?
సరిపోతుంది.
నేను చెప్తాను ఆనుమలు ఇస్తాను, కానీ అక్కడ కోసిచ్చావనుకో అసలు మళ్ళీ ఇది ఎంత వేడిలో పెట్టినా సరే ఇది ముడుచుకుంటాం కాబట్టి ఏమి ఉండదు.
అలాగే.
ఇది కట్టెలది, ఏది కట్టెలు నెట్టాను చూడు,
ఇదిగో.
అలాగే.
గుమ్మాలకి కట్టెలు నెట్టాను చూడు,
పని చేస్తుంది.
గొట్టానికి భలే ఉంటుంది ఇది. టీ అంట పెట్టావా?
పెట్ట పెట్ట.
కొంత ఇది కోసి పెట్టా
కొత్త.
నానిదిగో.
తీసుకో.
చెరుకోడు తీసుకోండి.
ఈ ఫ్యాన్ వచ్చేసి బెడ్రూమ్లో మేము ఇంకా ఒక్క 10 రోజులు అయితే పడుకోగలుగుతాము. అక్కడ నుంచి మేము ఉడికి ఉండలేక 10 రోజుల తర్వాత ఈ ఫ్యాన్ వచ్చేసి హాల్లో కనీసం ఒక నెల రోజులు పడుకుంటాం. నెల రోజుల తర్వాత మళ్ళీ ఉడికి వచ్చేది కదా, నెల రోజుల తర్వాత ఇక హాల్లో కూడా ఉండలేము. 10 రోజులు బెడ్రూమ్లో, నెల రోజులు హాల్లో, తర్వాత ఇక అప్పుడు ఎండలు బాగా విపరీతంగా పెరిగిపోతాయి. ఇంకా మేము బెడ్రూమ్ నుంచి హాల్ నుంచి ఇదిగోండి బహిరంగ ప్రదేశంలోకి వచ్చేస్తాం. ఇక ఇక్కడ మట్టుకే ఎన్ని రోజులైనా సరే మనం పడుకోవచ్చు. ఎందుకంటే బయట నుంచి మనకి చల్లగా గాలి వద్ది. ఆ గాలి చేతకు మనం ఫ్యాన్ వేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే మనం ఇక్కడ మంచం వేసుకుని అయితే పడుకోవచ్చు. చిక్కుడుకాయలు కొయ్య, వంకాయలు కోస్తానా? రోహిణి వంకాయలు లేత లేత తినాలని ఆశ. బాగా పరిచిపెట్టి చూడు, చాలా కాయలు ఉన్నాయి చిక్కుడుకాయలు. ఏమే ఈ బెండకాయలు మయ్యన్న ఆ పూలు మయ్యన్న భలే కాపాడుతున్నా.
ఫోటో పంపించేసి.
కోసుకో, బాగా లొకేషన్ బాగుంది అంటున్నా. బెండకాయలకి చిక్కుడుకాయ పూలకి మయ్యన్న బాగా కాపాడుతున్నాం.
కూరగాయలు వేసింది.
చూడు ఎంత బాగా దిగిందో.
మళ్ళీ వస్తున్నాయి. నేను మొన్న ఒకసారి కాసినాయి కదా, ఇంకా కాయమేమో అనుకున్నాను నేను, కానీ మళ్ళీ బాగా దిగింది పూత. ఇది ఇదొక కాయ. అది ఇలాగ అదే లోనుకుని చూసావా?
ఎవరు కింద పైకి తిప్పుతున్నారు?
ఇంకా అది కలగ
బట్టలు కొంచెం తినేస్తాం, కాసి తినేస్తాం.
ఇక ఈ విత్తనాలు కొండ చేద్దాం. ఇవి ఏ విత్తనాలు కొండ ఇచ్చేస్తే
నెయ్యి ఉంచాను.
ఆగోసారి తప్పుకోసారి చూపిస్తాను. అవి
ఇంకా లేవు నడు.
అక్కడ వంకాయల కాడికి నడిచి, అటు నడిచి వంకాయల కాడికి నడిచి అటు వెళ్ళు. నేను ఇవి మళ్ళీ కాయ అనుకున్నా, మళ్ళీ పూత వచ్చి భలే గాతున్నాయా.
వంకాయలు చూసావా అన్నయ్య?
ఇక్కడ అయిపోయినాయి, అక్కడికి నడి. అక్కడ ముందు లోనే ఇగో బయటికి, తర్వాత నేను వచ్చాక గోత. ఇదిగో ఆ పక్కదాని కోసావా? ముందు లోనే ఇగో
ఈ సైజులో ఉన్న కోసానా?
కోసే. అంత చిన్న ఎందుకే? ఆహా మొహం ఎందుకే అది?
ఎదగనుకుంటుంది.
ఇది కనీసం ఇలాగన్నా ఉండాలి తింటా.
అది రెండు కాయలు
ఈ రెండు మళ్ళీ సరిగ్గా వద్దాంలే, పూత అంత లావు అవుతే.
కోసే కోసే కోసే.
అక్కర్లే ఇప్పుడు కూర కాదే, ఇప్పుడు సరిపోతాయి కూర
నువ్వు ఆ సైజు పోయిపోతే కూర చాలు అయ్యా. ఎంత చాలుతాయి?
సరిపోతాయి. ఏయ్ ఎక్కువైపోతాయి కొయ్యకు.
ఇంకంతే అయిపోయినాయి.
ఏమైపోయింది? ఇదిగో ఇది కనీసం ఇది
ఇది ఇక్కడ చూడు ఎంత బాగున్నాయో. ఇది కాయ ఇక్కడ లావుగా
ఈ సైజ్ అన్న రావాలి. కొయ్యి ఆ రెండు, అది అలాగ ఉండే, అది అలాగ ఉండే సరిపోతాయి కాయలు.
సరిపోతాయి. మళ్ళీ వేస్ట్ చేస్తాం ఎందుకు?
ఆగు సరే, ఇంకా లావైనా ఉన్నాయని చూడు, లేకపోతే ముదిరిపోతాయి. కొత్త ఇదే సరే అలాగ ఉండేదాన్ని.
లావు ఏంటి?
మొన్న ఎవరో వంకాయలు అడిగారన్నా,
లావు ఎవరు అడిగినా లేవుగా.
లేవా? కొయ్యకా అది ఇందా ఇగో వద్దా. టమాటాలు అక్కడ గిన్నె అక్కడ పెట్టి చెప్తాను. గిన్నె అక్కడ పెట్టేసి టకటక్ మళ్ళీ చీకటి పోతుంది, మళ్ళీ డాబా పై ఒకటి వెళ్ళాలి మళ్ళీ. గోళికాయలాగా ఉన్నాయి కాయలు ఈసారి అంటే పెద్ద లోవ అవ్వలేదు కాయలు.
ఏంటంటే
ఏం మరి నాటుకాయలు అంటావు ఇవి? ఎక్కడ గోళీకాయలాగా వస్తున్నాయి అంటే
ఏం మరి.
గోళీకాయలాగా కనీసం మాదిరిగానే లేకపోతే అదే
అదిగో కాయ.
ఇదా? ఇంకా ఇంకా ఉంటాయి చూడు,
చూడు లోనకి చూడు.
చాలా కాయలు పండిపోయి.
కాపాడుతున్నాయా?
ఇది కాజు ఎంత బాగుందా?
ఇలా కట్టుకో,
ఓ మాదిరికాయలు ఉంచి.
చేద్దాం.
ఇది కాయించేనా? తెలిసిపోయింది.
అంతేనా? ఉన్నాయా?
ఇది లేదు.
ఆగసరా, నన్ను ఇక్కడ వంగుని చూడండి నన్ను. ఇక్కడ లేవంటావు అయితే?
ఇంకా లేవా?
ఇది ఇది ఇక్కడ ఒక కాయ ఉంది. ఈ జోడికాయలు ఇగో అందులో వేసి. ఇక అంత లేవనుకుంటా. పచ్చిమిరకాయలు అసలు కాయదనుకున్న చెట్టు చూడు, ఇక్కడ నుంచి ఇలా రెడ్లు వచ్చి, ఇదిగో ఇక్కడ నుంచి ఇదో రెడ్ వచ్చి చూడు కాఫీ ఎలా కాస్తుందా.
లేతగా ఉన్నాయి. అయితే లేతగానే ఉన్నాయి మొదలే.
కోద్దాం తర్వాత మనకు కాస్తే చాలే. ఇదిగో ఇదొకటి ఇదొకటి ఇత్తనాలు కొండ చేయాలి. మళ్ళీ వానాకాలం పైన డాబా పైన పెట్టేద్దాం. ఇవి కూడా కాసేస్తా. ఇగో
కాఫీ అయ్యా.
ఇవి కూడా లైన్లోకి వస్తున్నాయి. అన్నాడు డాబా పైకి ఎక్కుతున్నాడు, చీకటి అడితే కాపాడదు మళ్ళీ.
ఇప్పుడు ఎంత బాగుంది.
ఇలా చూపించు సార్ కంచంలో కింద.
ఎంత థిక్ కలర్లో ఉన్నాయి.
చిక్కుడుకాయలు, టమాటాలు, వంకాయలు.
సాయంత్రం కర్రీ అదే.
మొక్క ఏంట బాబు ఎండిపోతుంది ఇది.
నేను మరి
ఎంతో బాగా బతికేద్దాను.
ఇటువంటి టబ్బులో వేసుకుంటే
వేసుకుంటే
ఇంకా బాగుంటాయి బీరకాయ మొక్కలు.
వేద్దాం, కంగారు పడక, వేసవకాలం పని అంతా అయిపోయాక. ఇదిగో బీరపోదికి పైకి బీరపోదు అక్కడ పెట్టేయాలి. ఇవి కూడా బాగా బతికినాయి. ఈ మొక్క బయట మొక్క ఇది తెచ్చి ఇక్కడ వేసాను, ఎలాగ అక్కడ బతికేలాగా లేదని.
బాగుంది.
అది వద్దులే, అది బతికేలాగా లేదు.
ఇది ఏం గంజా?
అది బీరపోదులు మన ఇట్టంగా ఇందులో పెట్టింది ఇంకా రాలేదంటే బాబు, ఒకటి మొలిచింది అంతే.
వస్తాయి.
ఏంటో ఇది.
ఒక్కొక్క గింజెట్టవా?
రెండేసి ఆల్రెడీ ఒక గింజ ఉంది అందులోను.
ఉందా?
అది అలా వదిలేసేసి ఇప్పుడే చెప్తాను.
ఏ కట్టేసుకుందామా?
తీగ కట్టి అల్లేద్దాం. మిరగాయలు ఎత్తేస్తావా డబ్బాలోకి?
ఎండాల.
ఉండాలా? ఇక్కడ కట్టుకుంటే
రెండు రెండు కడదాం అలాగా.
ఓ దానికి కట్టే.
టైట్గా ఉంటుంది.
సరే కట్టి నీ ఇష్టం, ఎలాగైతే అలాగే. కిందకి కట్టాలి ఇంకా పైకి. అందుకే ఒకటి కట్టమంటున్నాను నేను, అలాగే లేపేద్దాం పైకి. దీన్ని కట్టి చెప్తే ఇక్కడ కట్టి చెప్తాను. ఇంకా కట్టు, దేనికి దానికి కట్టు.
అదిగో.
కిందకి కట్టాలి ఇంకా, ఇంకా కిందకి కట్టాలి. అంతే. తీత వీడియో బాగా తీయాలి మరి. ఇందా ఇట్రా, ఇలా కట్టుకో. ఈడు
చిన్నపిల్లలుగా కుదురుతులే, పొద్దున మాటలు కూడా అలాగే చేస్తున్నారు.
హైట్ తక్కువ మీద పాపం. ఇలా కట్టుకో. ఏ లడ్డు పెట్టక ఇక్కడ కట్టుకో, పట్టుకో. అది చెప్తే తినేస్తాడు. ఇందా
నాన్నే నన్ను తినే తల్లి.
పట్టుకో.
ఇదా ఇదా
అటు
చూపిస్తాను.
ఇటు వచ్చినప్పుడు ఇటు చూపించు ఆదిత్య. అది చెప్తాను, అది కంగారు పడ.
అయిందా?
సరిపోయిందా?
సరిపోను. పైకి లేపు ఒకసారి. కుదురు అంతే.
ఇలాగా చెప్తాను.
ఇది ఇలా కట్టు. ఇలా కుదిరి జారపడి వదిలే.
ఇలా ఇలాగ అలా ఓ పొలం అంటున్నాది.
అలాగా
అలాగే అంతే, అలాగ వదిలే.
అంతే.
అంతే, అలాగ వదిలే. ఏం చేసేది
ఇది ఇలాగా అలాగా.
అంతే. నీళ్ళు తెచ్చుకెళ్ళి అది తేదురా చల్లది. అటు చూపించు అమ్మాయి, అమ్మాయికి చూపించు. తిప్పలుగా సరిపోద్దా?
ఎంత చల్లగా ఉందా పైన.
ఇలాగ ఇది పాకుతూ మొదలెట్టింది అనుకో, ఈ తాడు మనకు చాలదు. అప్పుడు మళ్ళీ తాడు కొనుక్కొచ్చి మొత్తం మళ్ళీ వేయలేదు.
అలాగే అలాగే.
ఇలాగ పాకేద్దా, మనం శ్రద్ధ చేసామనుకో చక్కగా పాకేద్ది.
ఇవి కూడా ఇలా తాగితే
పాకేద్ది. అది కొద్దిగా అంత పెరిగాక ఇలా కట్టించేస్తాను, కట్టించేస్తే ఇలా పాకేస్తాను.
ఇటు ఒకటి.
ఏం చేయకు, అంటుకోకు, అంటుకుంటే అసలు పెరగవు ఇవి.
సరే అలాగే చేయాలి.
ఆనపకాయలు కోసేద్దాం రేపు పొద్దున్న పప్పు ఆనపకాయ పిల్లలకి. ఒరే నువ్వు వచ్చేవరకు అమ్మకి కొడవలి
కూర లేదురా పొద్దున్న.
లేదా? లేకపోతేనే మరి ఇదిగో చెప్తాను రేపు పొద్దున్న పప్పు ఆనపకాయ కాబట్టి ఇంకిట్రా ఏకా సరిపోద్ది చూపిస్తాను ఇట్రా. రెండు వెనక్కి వెళ్ళా మాదైతే
చూసా చూసా.
సరిపోద్ది ఇది.
సరిపోద్ది.
అదొక కాయ. ఒకవేళ నీకు అది జాలపోతే ఇది
ఏది పెద్దదే రెండిట్లో?
అదే పెద్దది. అక్కడ ఆదిత్య నువ్వు తొక్కేస్తున్నావురా పిందులు.
కోసేద్దాం
ఇది ఇంకా ఉండాలి.
సైజుగా సరిపోద్ది మనకి.
అది బాగా చిన్నది, అది పసిరిగా ఉంది అది.
కోసేనా?
ఇంకో చెప్పులు వెనకాల ఇటు.
ఆ ఇంటి మీద చూడు ఎంత పచ్చ పెద్దగా ఉందో.
రా చివరికి ఇటు వచ్చి మచ్చలు వచ్చింది, సరిపోద్ది.
బాగుందా?
నానా నానా, ఆ డాబా అంత చిన్న.
ఇంకా రెండు కాయలు ఉన్నాయి ఇంకా. డాబా ఎత్తుగానే ఉంటుంది డాబా. లోన ఒక కాయ ఉంది, మరి తయారవుద్దో లేదు కానీ ఇక్కడ ఆగమ్మా సరే అటు జరగా సరే.
ఎక్కడ?
మళ్ళీ ఇంకా పిందులు వస్తున్నాయి ఇంకా.
ఈ కాయ పెద్దదే.
అదే పెద్దది, నువ్వు కోసిందే పెద్దది. ఇలాగొచ్చామ్మ
ఇది ముదిరిపోద్ది ఎవరికైనా నిజంగా.
ఏది రేపు పొద్దున్న కోసి ఇచ్చేద్దాం, కొద్దింత పెరిగిద్ది అది.
సరే
ఇదిగో మళ్ళీ పాదు కొత్త గిట్టు పాకుతుందని చెప్పాను కదా, చూడాలి ఎన్ని పిందులు దిగుతుంది.
ఇది ఇలా వద్దురా అని
ఇట్రా చూపిస్తాను, మత్తిలేని పిందులు.
చూసయ్యా.
రాగరా మీద లేగేసి
ఆదిత్య చివరికెళ్ళకో.
మత్తిలేని పిందులు దిగుతుంది. ఇందులో కనీసం సగం అన్నా నిలబెట్టేస్తాను నేను.
ఓయ్ బుడ్డకాయ.
ఒర్రే అంటుకోకు, చే అంటుకుంటే పెరగదురా అసలు ఆదిత్య. అంటుకున్నామంటే పొరపాటున పెరగదు అసలు. ఇక జోడికాయలు, ఇక జోడికాయలు అంటుకున్నావే పెరగదు అసలు. మళ్ళీ బాగా దిగుతున్నాయా?
ఏంట్రా చేస్తున్నావు ఆదిత్య?
దారాలు పీకుతున్నాను.
దారాలు పీకుతున్నాడా?